బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడింది. అల్పపీడనం వాయుగుండంగా మారనుంది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపు అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంటూ వెల్లడించింది. అయితే గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. రైట్, ఇక భారీ వర్షాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందించడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అనురాధ, చెప్పండి, భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలను అధికారులు ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు? ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. మరొక ఇరవై నాలుగు గంటల్లో అది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటన చేసింది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర మీదుగా దక్షిణ ఒడిశా ప్రాంతం మీదుగా ఈ తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఆ గోపాల్పూర్ నుంచి విశాఖపట్నం తీరం మధ్యలో కళింగపట్నం దగ్గర ఇది బలహీనపడే అవకాశం ఉంది రేపు అర్ధరాత్రికి అని చెప్పి ఇప్పటికే ఒక ప్రకటన జారీ చేశారు వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలన్నిటి నుంచి కూడా అలల ఉధృతి కొనసాగుతుంది. సముద్రం చాలా రఫ్ గా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దు. సముద్ర తీర ప్రాంతంలో గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని ఇప్పటికే చెప్పడం జరిగింది. మరోవైపు చూస్తే గనక ఇక్కడ విశాఖపట్నం ఆ తీర ప్రాంతం నుంచి ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఎల్లో అలర్ట్ అని కూడా ఇవ్వడం జారీ జారీ చేశారు. అలాగే ఒక ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు, ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు అటు రాయలసీమ, తెలంగాణ వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏపీలో నాలుగు జిల్లాలకి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కృష్ణా, ఇటు మన్యం జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా, అటు ఏలూరు, ఈ జిల్లాలన్నింటిలోని కూడా భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. మరోవైపు మిగతా జిల్లాలన్నింటిలోని కూడా రేపు సాయంత్రం వరకు కూడా ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది కాబట్టి జిల్లా యంత్రాంగం అప్రమత్తం అవ్వాలి అని సూచించారు. ఇప్పటికే అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా తీర ప్రాంతాల పరిధిలో ఉధృతంగా అలల తీవ్రత ఉంటుంది. అక్కడ మాత్రం మత్స్యకారులతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉండే నేపథ్యంలో మరి ఉరుములతో కూడిన వర్షాలు కూడా కురుస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాంతాల్లో మాత్రం కంట్రోల్ రూమ్స్లో ఏదైనా సహాయక చర్యల కోసం అవసరమైతే ప్రజలు సంప్రదించాలి అధికారులని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఇటు రెవెన్యూ అధికారులు కానీ జిల్లా కలెక్టరేట్స్ అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలని కూడా సిద్ధం చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు చూస్తే కనుక ఇటు మొత్తం ఏపీ అంతా కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా అల్లూరి, మన్యం, అనకాపల్లి, ఇటు విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. మరోవైపు చూస్తే కనుక అటు గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు వరకు కూడా ఆ, వర్షాలు అయితే ఎక్కువగానే కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు చూస్తే కనుక అటు రాయలసీమ ప్రాంతాల్లో కూడా, తెలంగాణ రాయలసీమ ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అటువైపు తెలంగాణలో దాదాపుగా ఆ, చాలా జిల్లాల్లో ఎల్లో అలర్ట్స్ ని కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏపీలో కూడా విశాఖపట్నంతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల్లోని కూడా ప్రస్తుతం అలర్ట్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. మొత్తానికి చూసుకుంటే కనుక రేపటి వరకు కూడా, అంటే రేపు సాయంత్రం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అయితే తుఫాన్ గా మారే అవకాశం మాత్రం లేదు అన్నది వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. వాయుగుండంగానే ఇది బలహీన పడుతుంది కాబట్టి ఆ ప్రస్తుతం అయితే మాత్రం ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
Right Anuradha, thanks for the updates.